నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. రెండు వేల పంతొమ్మిది మహీంద్రా X U V five double zero W nine ఆటోమేటిక్ బండి ఉంది సార్. ఒక్క గ్లాసు బ్రేక్ కాలేదు, గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది ఈ బండి. వీడియో వేయడానికి లేదు, కేవలం బయటకు వెళ్ళి ఆ, చేసుకోవడానికి ఉంది. సిల్ టైర్లు ఉన్నాయి. కేవలం ఆ, డెబ్బై వేలు మాత్రమే తిరిగింది. ఆటో గేరు, డీజిల్ బండి. బండికి సన్ రూఫ్ వస్తుంది. సెవెన్ సీటరు, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Cruise control, voice commanding, steering controllers వస్తాయి. వైట్ కలర్ డీజిల్ బండి సార్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి సంబంధించిన వీడియో వేద్దామంటే కస్టమర్ వీడియో ఒప్పుకోలే. ఓన్లీ బయటకు వెళ్ళి మీకు నేను ఫో- చూపెడుతున్నా, చూసుకోర్రి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది మహీంద్రా X U V five double zero W nine diesel బండి. బండి అయితే సూపర్ ఉంది. కేవలం డెబ్బై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, auto gear, మహీంద్రా X U V five double zero W nine ఇది. బండికి సన్ రూఫ్ కూడా ఉంది. సరే.